సంచలనం రేపుతున్న లడ్డూ వివాదంపై ఎవరేమన్నారో ఇప్పుడు చూద్దాం.
प्रेजेंट आंध्र प्रदेश के माननीय मुख्यमंत्री जी ने जो बोला है ये बहुत ही गंभीर मामला है, तो इसीलिए इसका पूरा डिटेल्ड इंक्वायरी होना चाहिए। तो डिटेल इंक्वायरी के बाद में जो भी गलती किया है उनको जरूर सजा मिलना चाहिए। Whatever the Honourable Chief Minister said, that is a very very matter and matter of very serious concern that needs to be enquired into.
పాదయాత్రలో చాలా మంది వచ్చి నాకు చెప్పారు, అయా తిరుమలకి వెళ్తున్నాం, లడ్డులో నాణ్యత లేదు, నెయ్యి సరిగా లేదు, అన్నదానంలో ఏకంగా ఆహారం సరిగా లేదని ఆనాడు చెప్పారు తల్లి. నేను అడుగడుగునా మాట్లాడే దాని గురించి. అందుకే చంద్రబాబు నాయుడు గారు కొత్త అధికారి నియమించిన వెంటనే గీ పైన పరీక్షలు, నెయ్యి పైన పరీక్షలు నిర్వహిస్తే దాంట్లో ఏకంగా పంది కొవ్వు, చేప నూనె, ఇలా అన్ని పదార్థాలు. ఎంత అన్యాయమో చూడండి తల్లి. అంటే అక్కడ కూడా అవినీతి చేసి సొంత కుటుంబ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి అక్కడ అవినీతి చేసి ఎంత అన్యాయంగా చేశారు అంటే వ్యవస్థలు ఎలా అయిపోయినాయో చూడండి తల్లి.
ఇవాళ నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొనబడింది. ఫిష్ ఆయిల్ కానీ, బీఫ్ టాలో, లాడ్ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్ని వాడారనే విషయం బయటకు వచ్చింది నివేదికలో. ఇవాళ బయటకు వచ్చిన విషయం సమగ్ర విచారణ తర్వాత నిజమైతే మాత్రం ఇది మామూలు తప్పు కాదు, ఒక క్షమించరాని నేరం అవుతుంది, భగవంతుడి పట్ల చేసిన అపచారం అవుతుంది.
ఇంత పెద్ద విషయం ఇంత సునాయసంగా చంద్రబాబు గారు తీసుకోవడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. సిబిఐ ఎంక్వైరీ జరగాలి, తప్పు ఎవరు చేశారు అని ఇంపార్షియల్గా ఒక ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అన్న విషయం బయటికి రాదు. ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా లేక తప్పు నిజంగానే జరిగిందా? ఒకవేళ తప్పు నిజంగానే జరిగింటే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది కాబట్టి.
దేవుని దగ్గర కూడా కరప్షన్ ఆరా బాబు? దేవుడు ఆయన వడ్డీతో వసూలు చేసే వెంకటేశ్వరుడు ఎవరిని ఇడవడురా బాబు, నన్ను కూడా ఇడవడు. అపచారం చేసినా తప్పు చేసినా ఎవరిని వదలడు. దేవుని లడ్డులో నెయ్యిలో ఇలాంటి చెయ్యడం ఇంకేమేం కలిపినో ఆ లెబార్టరీ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఇమీడియట్ గా కనుక నా ఉద్దేశంలో ఇది సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. కేంద్రం ఇమీడియట్ గా నరేంద్ర మోడీ, అమిత్ షా ఇమీడియట్ గా you order for CBI enquiry.
మేమేమి డివోటీస్ కావు, మాకేం భక్తి లేదు. అయితే మాకు ఒక రెస్పెక్ట్ ఉంది, రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ పైన మాకు మర్యాద ఉంది. కాబట్టి దేనికి అపచారం జరగకూడదు. ఏదో వల్ఫా సంస్థ ఏదో సంస్థకి ఇచ్చారట, అదేమో ఇంటర్నేషనల్ సెక్యూరిటీ ఉండేది, ఈ కల్తీలకు మారు పేరు ఉంది కాబట్టి డౌట్ వచ్చింది, పంపించారు ల్యాబొరేటరీకి. ల్యాబొరేటరీ కూడా ఇది అచ్చమైన ఆవు పాలు కాదు, నెయ్యి కాదు అని తేల్చేశారు. ఇప్పుడు చేయాల్సిందేంటి? ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దాడి చేయడము, రూలింగ్ పార్టీ వాళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని వాళ్ళపైన గబ్బు లేకుండా ప్రయత్నించడమే కాకుండా ఇప్పుడు న్యాయ వ్యవస్థకు ఎదురిపోతున్నారు. సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకొని దీనిపైన తక్షణం ఎక్స్పర్ట్స్ని పెట్టి విచారణ జరిపించి చర్య తీసుకొని కోరుతున్నాం.